హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి గోంగూర పెసరపప్పు అండి. సో దాన్ని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను, చూసేయండి. అలాగే దానికి కావాల్సినవి అండి. సో పెసరపప్పు అనమాట. ఒక 15 నిమిషాలు అంటే పావు గంట నానబెట్టుకున్నాను ఇలా. సో అలాగే పచ్చిమిర్చి, 2 టమాటాలు. అంటే గోంగూర వేస్తున్నాం కాబట్టి టమాటో కొంచెం తక్కువ వేసుకోవడం చాలా మంచిది. అలాగే ఒక ఉల్లిపాయ, కరివేపాకు, దాంట్లోకి సరిపడా గోంగూర అండి. సో ఇప్పుడు అలాగే దీన్ని నీట్గా కడిగేసుకొని పెట్టేసుకుందాము. సో ఇలా నీట్గా శుభ్రంగా కడిగేసుకొని ఇలా ప్యాన్లో వేసేసుకుందామండి. సో ఇలా ప్యాన్లో వేసేసుకున్నాం కదా, సరిపడా వాటర్ పోసేసుకుందాము. సో ఇలా ఎందుకు నానబెట్టానంటే త్వరగా నానిపోతుంది, త్వరగా ఉడికిపోతుంది. సో అందుకని అనమాట. సో స్టవ్ వెలిగించేసుకొని ఇంకా ఒక అట్లా ఉడికించుకుందాము. అది ఉడుకుతూ ఉండగానే మనం దాంట్లో వేయాల్సినవి వేసేద్దామండి. సో దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు అనమాట. సో ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని రెడీ పెట్టుకున్నామండి. నేను ఇలా ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా చీలికలు చేస్తున్నాను. ఎందుకంటే మనం పోపు వేసినప్పుడు అంటే తాలింపు వేసినప్పుడు కూడా అవసరం కదా. సో మిగిలినవి ఇప్పుడు దాంట్లో ఉడికించుకోవడం కోసం ఇలా కట్ చేస్తున్నానండి. అలాగే టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. సో ఉల్లిపాయ ఇవన్నీ కలిపేసి దాంట్లో వేసేసుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. మంచి టేస్ట్ కూడా వస్తుందండి ఇలా చేసుకుంటే. నేను ఇంకా ఇవి పోపు కోసం, ఇంకా వీటిని వాటిల్లో ఉడికించేయడం కోసం అండి. చక్కగా ఉడికిపోతాయండి. సో అలాగే పోపుకి కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి తాలింపు వేసేయడానికి.
పెన్సిల్ పెట్టి గీసుకుని
సో పోపుకి రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా తాలింపు వేసేయడానికి ఇవైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు. మేమైతే ఇంకా అలా వేసుకోం కాబట్టి వేయట్లేదు. సో అలాగే ఈ గోంగూరను కూడా నీట్గా కడిగేసుకొని పెట్టేసుకుందామండి. నీట్గా 2 సార్లు కడిగేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి ఆకు. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి, చాలా త్వరగా ఉడికిపోతుంది ఆయిల్ కానీ యాడ్ చేస్తే, కందిపప్పు అయినా పెసరపప్పు అయినా సరే. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటానండి ఆకుని. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే చాలా ఈజీ అవుతుంది అనమాట, ఉడికిపోతుంది ఈజీగా. ఇంకా మనం దాన్ని కష్టపడి అంటే రుబ్బాల్సిన అవసరం ఉండదు, చక్కగా ఉడికిపోయి కలిసిపోతుంది అనమాట పప్పులో. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అండి ఆకుని చాలా చక్కగా ఉడికిపోతుంది అనమాట. చాలామందికి కందిపప్పు గోంగూర మాత్రమే ఎక్కువగా తెలుస్తుంది, కానీ పెసరపప్పు గోంగూర కూడా చాలా బాగుంటుందండి. ఉడికిందో లేదో చూద్దామండి. ఇంకొక 5 మినిట్స్ అయితే ఉడికిపోతుంది మెత్తగా. ఇక్కడ కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడే వేసేసుకుంటే చక్కగా పచ్చి వాసన అంతా పోతుంది అనమాట, చక్కగా ఉడికిపోతుంది. కారం యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత గోంగూర కూడా యాడ్ చేసేస్తున్నాను. చక్కగా మగ్గిపోద్దండి దీంట్లో. ఇంకా పప్పు గుత్తితో కూడా తిప్పాల్సిన అవసరం ఉండదు, చక్కగా కలిసిపోతుంది పప్పులో. సో ఇలా కిందకి కలిసేలాగా ఇలా చేసేసుకుంటే చక్కగా మగ్గిపోద్ది. మనం మూత పెట్టేసుకుంటాం కాబట్టి తొందరగా ఉడికిపోద్దండి.
అలాగే సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అంటే పప్పు సగం ఉడికిన తర్వాత యాడ్ చేస్తాను నేనైతే, ఎందుకంటే ముందే వేసేస్తే సాల్ట్ ఉడకదేమో అని నాకు చిన్న డౌట్. కొంతమంది వేస్తే ఉడుకుతుంది అంటారు, కానీ నా ఉద్దేశం ఉప్పేస్తే ఉడకదేమో అనేది. సో
చూడండి చక్కగా.
చూసారు కదండి, చక్కగా కలిసిపోయింది. ఇంకొక 5 మినిట్స్ ఇట్లా ఉడికించేసుకున్నామంటే ఇంకా పప్పు రెడీ అయిపోయినట్టేనమాట. మూత పెట్టేసుకొని అలా 5 మినిట్స్ ఉడికించేద్దాము. సో చూసారు కదండి, చక్కగా మెదిగిపోయింది, చక్కగా ఉడికిపోయింది అనమాట గోంగూర కూడా. సో ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా కొంచెం మెదుపుకొని ఇంకా తాలింపు వేసేసుకుందాము. సో జస్ట్ ఇలా ఇలా అనుకుంటే చాలు, ఉడికిపోయింది కాబట్టి. ఫ్రై చేసేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు అండి. అంటే చాలా బాగుంటుందండి పెసరపప్పు గోంగూర. ఒకసారి ట్రై చేసి చూడండి, తెలుస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అట్లా బ్రౌన్ కలర్ చక్కగా అంతా వేగిపోగానే ఇంకా పప్పుని యాడ్ చేసేసుకుందాం దీంట్లో. సో చక్కగా వేగిపోయిందండి. సో ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ అయితే మామూలుగా లేదు. ఇంకా గోంగూర ఎవరు ఇష్టపడరండి, పప్పులో అయినా చికెన్లో అయినా మటన్లో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పచ్చళ్ళు ఇంకా చాలా ఉంటాయి కదండి, అందుకే గోంగూరని ఆంధ్రమాత అని కూడా అంటారు. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా ఇంట్లో పప్పు అన్నమాట, పెసరపప్పు గోంగూర.
సో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పెసరపప్పు గోంగూర అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే, సో ఈ కర్రీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసి వదిలేయకండి. సో అందరికీ బాయ్ అండి.